వందనాలు చెల్లిస్తున్నాం నాయన.
బంధకాల్లో ఇబ్బంది పడుతున్నాం.
ఒకప్పుడు ఆ బంధకాల్లో పాపంలో తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా.
వాడి కార్యాలు ఆగిపోవాలంటూ ప్రార్థన చేద్దాం.
అటు బంధకాల్లో చిక్కుకుపోయిన మా కొరకు ఎంతోమంది విజ్ఞాపన చేయగా, ఎంతోమంది ప్రార్థించగా నాయన, అయా సాతాను కట్టుల నుంచి మమ్మల్ని విడిపించిన దేవానికి స్తోత్రాలు, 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 కృతజ్ఞతలు చెల్లిస్తా ఉన్నాం నాయన. అల్పులముగా అయోగ్యులంగా చిన్న మందగా మేమందరం కూడి ప్రార్థిస్తుండగా దేవా, నా సహోదరి సహోదరులు ఈరోజు నా తండ్రి ఎంతోమంది నా తండ్రి మద్యమనే బంధకాలు పట్టకపోయి ఉన్నారయ్యా, అగ్ర సంబంధాల్లో పట్టకపోయి ఉన్నారు దేవా.
అవునయ్యా. దేవా.
సిగరెట్లు, కలేజా, పాన్ పరాక్స్ అంటూ నాయన డ్రగ్స్, హెయిర్ ఆయిల్తో నా తండ్రి బందీలై ఉన్నారు దేవా.
యేసయ్యా. అవునయ్యా.
అరాను గినా గెరాసేను దేశంలో దెయ్యాలు పట్టిన వాడి దగ్గరికి వచ్చిన దేవా, ఈ ప్రభు దినమందు నా సమాజం మీదకి మీరు రాండి నాయన, మా గృహాల్లోకి మీరు రాండి నాయన, నా పట్టణాన్ని మీరు దర్శించండి అయ్యా.
ఓ అవునయ్యా. రాండయ్యా. ఓ రాండి. ఓ దర్శించు.
యేసు నామముల బంధకాల్లో ఉన్న అనేక మంది నీ నామములో నీ పాద సన్నిధికి వచ్చుదురుగాక నాయన, వారి మనోనేత్రాలు తెరవబడును గాక నాయన, వారి మీద ఉన్న చీకటి యేసు నామములో బంధించబడును గాక నాయన.
ఓ ఓ హల్లెలూయా. ఆమేన్. ఆమేన్.
నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి, నా ప్రజలను దర్శించయ్యా, నా ప్రజలను దర్శించు నాయన, నా దేశ ప్రజలను దర్శించయ్యా.
ఆమేన్. యేసయ్యా, యేసయ్యా, దర్శించు
ఎంతోమంది వ్యసనాల్లో ఉన్నారయ్యా, ఎంతోమంది బంధకాల్లో ఉన్నారయ్యా, నెమ్మది లేని జీవితాలు అనుభవిస్తా ఉన్నారయ్యా, మనశ్శాంతి లేని జీవితాలు అనుభవిస్తా ఉన్నారు, నరక పాత్రలు అవుతా ఉన్నారు నాయన.
అయ్యా. అవునయ్యా. దేవా, దేవా, ఓ
శత్రువు ఒక చేతిలో చిక్కుకుపోయి ఉన్నారయ్యా, నరకానికి దగ్గరగా ఉన్నారు నా తండ్రి.
దేవా, వాడి కార్యాలు బంధించు నాయనా.
అయ్యా, వాడి మీద ఉన్న చీకటి యేసు నామములో బంధించబడును గాక నాయన.
ఆమేన్.
నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి, నా ప్రజలను దర్శించయ్యా, వారి మీద ఉన్న దురాత్మలు మీరు బంధించండి అయ్యా.
దేవా, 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 బంధించు
ఈరోజు అనేక మంది మనశ్శాంతి లేక నన్ను ప్రేమించేవారు లేరు, నన్ను అర్థం చేసుకునేవారు లేరు.
యేసయ్యా, యేసయ్యా,
అనేక మంది ముచ్చువనే దురాత్మ చేతిలో పట్టబడి ఉన్నారయ్యా.
దేవా.
నేను చనిపోతే బాగుండని ఎన్నో కుటుంబాలు ఈరోజు ఈరోజు మరణ పాత్మ ఏలుబడి చేస్తా ఉంది నాయన.
ఓ హల్లెలూయా. Thank you for my Lord.
అయ్యా, ఇదిగో నా తండ్రి, వాటి మీద ఉన్న దురాత్మలు యేసు నామములో బంధించబడును గాక.
Oh glory, hallelujah.
నా సహోదరి సహోదరులు మీరు దర్శించండి అయ్యా, వారి మీద ఉన్న చీకటిని మీరు బంధించండి దేవా.
ఆమేన్. దర్శించు, బంధించండి,
వారికి నాయన మనశ్శాంతిని మీరు దయచేయండి. నీవు దేవుడువు, నీవే రక్షకుడు అని వారు గ్రహించినట్టుగా నాయన వారి మనోనేత్రాలు ఈ క్షణమందే తెరవబడును గాక నాయన.
దయచేయండి. అవునయ్యా. ఆమేన్.
నీవే కృప చూపించి సహాయమును దయచేయి.
అవునయ్యా.
ఎన్నో కుటుంబాల్లో ఐక్యత లేదు, అన్నదమ్ములకి ఐక్యత లేదు నాయన.
దేవా,
అనైక్యత కలిగిస్తున్న దురాత్మలను బంధించయ్యా.
బంధించు.
దేశాల మీద దేశాల మీద ఐక్యత లేకుండా ఈరోజు ఎంతో దురాత్మలు చేతులు పట్టబడి ఉన్నాయి దేవా. ఆ దురాత్మలు యేసు నామములో బంధించబడును గాక.
అవునయ్యా.
నా తండ్రి, గ్రామాల్లో సువార్త పోనీయకుండా ఎన్నో గ్రామాల మీద దురాత్మలు ఏలుబడి చేస్తా ఉన్నాయ్యా.
ఆమేన్. దేవా, అవునయ్యా.
కట్టల్లో చిక్కుకుపోయి ఉన్నారు దేవా. ఎన్నో పల్లెలు ఉన్నాయి, పట్టణాలు ఉన్నాయి నాయన.
దేవా, అవునయ్యా.
సంఘంగా మేము ప్రార్థన చేస్తా ఉన్నాం. ఆ ప్రాంతాల మీద ఉన్న దురాత్మలు యేసు నామములో బంధించబడును గాక.
యేసయ్యా, యేసయ్యా, బంధించండి తండ్రి.
దైవ జనాంగాన్ని ఆ స్థలాలకి తీసుకెళ్ళండి నాయన, సువార్థికులను తీసుకెళ్ళండి నాయన, వారి మీద మీరు ఉండండి నాయన.
మీరు కదలండి. అవునయ్యా, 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 దర్శించు.
ఆ పట్టణాలను మీరు దర్శించండి అయ్యా, ఆ గ్రామాలను మీరు దర్శించండి.
ఓ హల్లెలూయా.
నీ నామములో ఆ బంధకాల నుంచి నా ప్రజల రక్షణ పొందుదురుగాక నాయన.
ఆమేన్.
నీవే కృప చూపించే సహాయం.
దేవా.
అయ్యా మీకే వందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తూ అయ్యా ఇంకెంతమంది కట్లలో ఉన్నారు దేవా.
అవును. దేవా.
అనేక మంది పేకాట కోడి పందాలని కష్టాజితం అంతా కూడా తీసుకెళ్లి తగలబెడతా ఉన్నారు.
దేవా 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 దేవా.
వారి మీద ఉన్న బంధకము ఆ దురాత్మ యేసునామములో బంధించబడును గాక.
అవునయ్యా. ఆమేన్.
నా తండ్రి మతం పిచ్చితో నాయన ఈరోజు ఏం చేస్తున్నారో కూడా అర్థం కాక స్త్రీ పురుషులు భేదం లేకుండా సేవకుల మీద తిరుగుబాటు చేస్తూ అనేక మంది శత్రువు చేత కట్టబడుతున్నారు, అధికారులు సైతం కట్టబడుతున్నారయ్యా.
దేవా. దేవా. అవునయ్యా. దేవా.
వారి మీద ఉన్న చీకటిని బంధించండి, నీ రాజ్య విస్తరణ జరగకుండా నాయన నీ దాసుల మీద తిరుగుబాటు చేస్తున్న ప్రతి దురాత్మ క్రియలు వ్యక్తుల మీద ఉన్న చీకటి యేసు నామములో కాల్చివేయబడును గాక.
దేవా. బంధించ దేవా. ఓ ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవా, నా దేశమును మీరు కాపాడండి, బంధకాల నుంచి నా ప్రజలను కాపాడండి.
అవును. కాపాడు.
ఈరోజు ఎంతమంది అనారోగ్యమైన బంధకాల్లో ఉన్నారయ్యా.
అవును.
ఆ సమ్మల్లో నుంచి, ఆ ఆపదల నుంచి యేసు నామములో స్వస్థపరచుదువుగాక నాయన.
ఆమేన్.
గుండె జబ్బులు బలహీనత, క్యాన్సర్ బలహీనత అయ్యా, షుగరు, బీపీ, థైరాయిడ్ నా తండ్రి, కాళ్ళ నొప్పులు, ముఖాళ్ళ నొప్పులు అంటూ పసిబిడ్డ మొదలుకొని వృద్ధుల వరకు బిళ్ళేసుకొని అంటూ వారు ఈరోజు దేశంలో లేరు.
అవునయ్యా. అవును. దేవా. దేవా. అవును. దేవా నీకు
అందరి మీద దురాత్మ నిలబడి చేస్తాం, బలహీనతలకు గురి చేస్తా ఉంది నాయన.
యేసయ్యా. అవునయ్యా.
ఇదిగో సంఘంగా కలిసి మా దేశ ప్రజలు మీ పాద సన్నిధికి తీసుకొస్తా ఉన్నాం.
అవునయ్యా.
నీవే కనికరించి నీ గాయపడిన హస్తముతో నా దేశ ప్రజలను నువ్వు తాకుదువుగాక నాయన.
ఆమేన్.
వారున్న బంధకాల నుంచి యేసునామములో నీ బిడ్డలను విడిపించుదువుగాక నాయన.
ఆమేన్.
సంపూర్ణ స్వస్థత విడుదల మీరు దయచేయండి.
దయచేసి.
ఈరోజు తెలిసి తెలియక ఎంతో మంది అప్పులనే బంధకాల్లో చిక్కుపోయి ఉన్నారయ్యా.
అవునయ్యా.
అయ్యా ఇదిగో వడ్డీలు వడ్డీలు కట్టలేక, అయ్యా ఎవరు పలకరించేవారు లేక, ఆదరించేవారు లేక, దిక్కు లేక నాయన, అర్థం చేసుకునేవారు లేక, ఇక చనిపోతే బాగుండంటూ దేవ అర్థం కాని స్థితిలో ఉన్న ప్రజలు ఉన్నారయ్యా.
అవును. దేవా. తండ్రి. యేసయ్యా. దేవా. యేసయ్యా.
నా అన్నదమ్ములు ఉన్నారయ్యా, నా అక్క చెల్లెళ్ళు ఉన్నారు దేవా, తెలియక చేసుకొని ఉన్నారు నాయన.
అవునయ్యా. దేవా. యేసయ్యా.
వారికి సరైన వివేచన ఇవ్వండి అయ్యా.
దేవా. ఇవ్వండి.
వారి కష్టార్జితానికి దీవెన దయచేయండి నాయన. ఆ బంధకాల నుంచి యేసునామములను విడిపించుదువుగాక నాయన.
దయచేసి. ఆమేన్.
వారి కన్నీరును తుడుచుదువుగాక నాయన.
ఆమేన్.
నీవే కృప అనుగ్రహించే సహాయమును దయచేయమని సంఘంగా మా సహోదరులు మేము కలిసి చేసిన కొద్ది ప్రార్థన నీ పాద సన్నిధిని చేర్చుకొని సాక్ష్యాలుగా మలచమని యేసునామములో ప్రార్థన చేసి మనవులు పొంది ఉన్నాము తండ్రి.
అవును. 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 ఆమేన్.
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 ఆమేన్.